వెల్కమ్ టు కేఎల్ నైన్ న్యూస్ రేపు దేశ వ్యాప్తంగా విడుదలవుతున్న హరిహర వీరమల్ల సినిమా విజయవంతం కావాలంటూ పెందుర్తి నియోజకవర్గంలో ఎమ్మెల్యే పచ్చకల రమేష్ బాబు ఆధ్వర్యంలో భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు ఈ రోజు ఉదయం సబ్బవరం అనకపల్లి దగ్గర ప్రారంభించిన ఈ బైక్ ర్యాలీ సరిపల్లి మీదుగా పెందుర్తి చేరుకుని అక్కడి నుండి సుజాత నగర్ మీదుగా ఆర్ఆర్ వెంకటపురం చేరుకున్నారు భారీగా తరలివచ్చిన పవన్ కళ్యాణ్ అభిమానులు మరియు జన సైనికులు వీర మహిళలతో కలిపి ఈ ర్యాలీ కార్యక్రమం సుమారు ఇరవై ఐదు కిలోమీటర్లు కొనసాగింది అనంతరం పెందుర్తి ఎమ్మెల్యే పంచుకర్ల రమేష్ బాబు మీడియాతో మాట్లాడుతూ నిన్నటి నుండి పెందుర్తి నియోజకవర్గంలో ఒక పండుగ వాతావరణం ఏర్పడిందని నిన్న పెందుర్తి నియోజకవర్గంలో పలు దేవాలయాల్లో సినిమా విజయవంతం కావాలంటూ పూజ నిర్వహించడం జరిగిందన్నారు ఈరోజు ఈ బైక్ ర్యాలీతో పాటు బాణసంచ కాల్చడం సోషల్ మీడియా ద్వారా వీరమల్లు సినిమా విజయవంతం కోసం పలు కార్యక్రమాలు చేపట్టామని అన్నారు సంపాదించిన ప్రతి రూపాయిని పేదవాడి బాగు కోసం ఖర్చు చేసే పవన్ కళ్యాణ్ లాంటి నాయకుడు నటించిన ఈ చిత్రం తప్పనిసరిగా విజయవంతం అవ్వాలని ఆయన కోరారు ఒక మెసేజ్ వైరంటాడుగా లాభాక్షితో సంబంధం లేకుండా నిన్న పవన్ కళ్యాణ్ గారు చెప్పారు ఈ సినిమాకి రెమ్యునరేషన్ కూడా తీసుకోవట్లేదు అని చెప్పి లాభాక్షి కాదు స్వార్థం కాదు ఒక నిఖాసైన ప్రజా నాయకుడిగా ఆయన తలపెట్టిన సినిమా ఇది ఒక మెసేజ్ వైరేట ఒక సామాన్యుడు ఒక ఒక దాని మీద చేసే ఉద్యమం లాంటిది మంచి మెసేజ్ పవన్ కళ్యాణ్ సూపర్ హిట్ కావాలి అని చెప్పి అలాగే ఆ భగవంతుడు సామాన్యు తరపున బడుగు బలహీన వర్గాల తరఫున పోరాడుతున్నా ఆయన ఆశ్రయాన్ని సిద్ధించడం కోసం భగవంతుడు ఆయనకు పూర్ణ ఆయుషనివ్వాలి ఆయన ఆరోగ్యాన్ని ఇవ్వాలి అస్తఐశ్వర్యాలను ఇవ్వాలి పేదవాడికి సంపాదించిన డబ్బంతా పేదవాడికే ఖర్చు పెడుతున్నా ఆ మహా వ్యక్తికి పూర్ణ ఆయుష్నిచ్చి సినిమా సూపర్ డూపర్ హిట్ కావాలని ఆశీర్వించాలా భగవంతుడి అని చెప్పి పూజలు చేస్తా ఉన్నా ఈ ర్యాలీలు చేస్తా ఉన్నా ధన్యవాదాలు